Hello everyone, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి కొత్త యూజ్ఫుల్ టిప్స్ని అయితే ఈ వీడియో షేర్ చేయబోతున్నానండి. ఖచ్చితంగా ఈ టిప్స్ అయితే మీరు ఇంతకుముందు ఎక్కడా చూసి ఉండరు, ఎవ్వరు చెప్పరు. ఈ టిప్స్తో ఖచ్చితంగా మన ఇంట్లో పనులను సులువుగా చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకొని మనకి పనికిరావని పడేసే వస్తువులను ఎలా యూజ్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ఆన్లో యాక్టివేట్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకా ఫస్ట్ టిప్ని అయితే తెలుసుకుందాము. మన ఆడవారు ఇంట్లో ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటాం కదండి. మనం తల దువ్వుసుకున్న తరువాత జుట్టును కానీ లేదంటే ఏవైనా ఊడిపోయిన బట్టలు పోగులు లాంటివి గట్టునో నీట్గా క్లీన్ చేసినా కూడాను ఇటువంటి డోర్ మేట్స్కి అతికిపోయి అవి మళ్ళీ కూడాను మనము ఎంత వాష్ చేసినా కూడాను వదలవండి, అలా అతికిపోతాయి. ఇంటి నిండా చెదురుతూ కూడా చాలా చిరాకు తెప్పిస్తూ ఉంటాయి. అసలు వెంట్రుకలు అనేవి ఎక్కడ పడితే అక్కడ ఇంట్లో అస్సలు ఉండకూడదు. అలాంటప్పుడు డోర్ మ్యాట్ల మీద ఉండే డస్ట్ కానీ మురుకు కానీ లేదంటే బట్టల పోగులు హెయిర్ ఇదంతా కూడా ఇరుక్కుపోతుంది కదా, దాన్ని ఈ విధంగా మీరు వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చేతికి టేపుని ఇలా తీసేసుకొని దాన్ని రివర్స్లోనే ఇలా మీరు ఇంట్లో నుండే డోర్ మ్యాట్స్ అన్నిటి మీద కూడా ఇలా పెట్టి లాగారంటే అందులో ఉండే డస్ట్తో పాటు వెంట్రుకలు అలాగే చిన్న చిన్న చీపురు పొలలు కానీ హెయిర్ ఇలా బట్టలు ఏవైనా పోగులు లాంటివి గట్రా ఉన్నాయనుకోండి అవి చక్కగా పోతాయండి. ఇలా నీట్గా క్లీన్ చేసేసిన తర్వాత 4-5 సార్లు కిందకి వేసి బాదండి. సో మొత్తం అంతా కూడా డస్ట్ పోతుందండి. సో ఒకసారి వీడియోలో క్లియర్గా చూడండి. ఇంతకు ముందు మనకి ఏం లేనట్టు అనిపించింది కానీ ఎంత హెయిర్ అనేది వచ్చింది చూసారు కదా, చీపురు పొలలు ఇవంతా కూడా మళ్ళీ ఇంట్లో ఉండిపోతాయి. ఎంత క్లీన్ చేసినా పోవు కాబట్టి ఇంట్లో హెయిర్ అనేది ఉండకుండా ఉండాలంటే సింపుల్గా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ని అయితే తెలుసుకుందాము. ఈ రోజుల్లో జుట్టు ఊడిపోలేని వారు అనేవారు ఎవ్వరూ లేరండి. ఎంత మనం శుభ్రం చేసుకున్నా ఎన్ని షాంపూలు ఎన్ని వాడినా కూడా చాలామంది జుట్లు చిట్లిపోయి నిర్జీవం లేనట్టు కొంతమందికి డాండ్రఫ్ అనేది వచ్చేసి చిన్న వయసులోని వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది కదండి. దీనికి చాలా రీజన్స్ అయితే ఉంటాయండి. మనం తీసుకునే ఫుడ్ను బట్టి, తీసుకునే ఆయిల్స్ కానీ లేదంటే వాడే షాంపూలు కానీ తినే ఇవన్నీ కూడా పొల్యూషన్స్ బట్టి కూడా ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ మనం అధిగమించాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. చాలా మంచి హోమ్ రెమెడీ. దీనికోసం ఒక 2 స్పూన్ల వరకు కూడా బియ్యం, ఒక అర టీ స్పూన్ వరకు కూడా మెంతులు, అలాగే కరివేపాకు ఒక గుప్పుడు వేసేసుకోండి. ఇవన్నీ కూడా న్యాచురలేనండి, మన ఇంట్లోనే ఉంటాయి. దీనివల్ల మన హెయిర్ అనేది పెరుగుతుంది తప్ప ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు. ఒక గ్లాసుడు కానీ ఒక అర గ్లాసుడు కానీ వాటర్ అనేది పోసేసుకొని చక్కగా ఒక స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని మనం బాయిల్ చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు ముందు రోజైనా మనం ఇలా చేసుకోవచ్చు, లేదంటే గంట ముందు తలకు స్నానం చేస్తాం కదా అలా అయినా కూడా మనం చేసేసుకోవచ్చు అనమాట. కరివేపాకు మన హెయిర్ని నల్లబడకుండా వైట్ హెయిర్ని తగ్గించి రూట్స్ నుంచి కూడాను హెయిర్ని దృఢంగా చేసి పెరగడానికి సహాయపడుతుందండి. మెంతుల వల్ల మనకి ఏంటంటే డాండ్రఫ్ అనేది వచ్చేస్తుందండి. డాండ్రఫ్ వచ్చినా కూడా అస్సలు తగ్గదండి. పిల్లలతో సైతం వచ్చేసి జుట్టు ఊడిపోవడానికి కూడా మనకి చుండ్రు అనేది చాలా ఇబ్బంది పడుతుంది కదా, చుండ్రు పోవడానికి మెంతులు అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి.
హెయిర్ అనేది నల్లగా గ్రోత్ పెరిగి మన చివర్ల నుంచి కూడా మనకి చాలా చక్కగా నల్లగా ఒత్తుగా పెరగాలంటే రైస్ వాటర్ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మరిగించేసిన తర్వాత చల్లారిన తర్వాత చక్కగా ఇలా చేతిలోన పెట్టేసుకొని ఇలా స్మాష్ చేసేసుకోండి. ఒక్కసారి మీరు కావాలనుకున్నట్లయితే దీన్ని పేస్ట్ చేసుకొని టైం ఉందంటే దీన్ని తలకి అప్లై చేసుకోవచ్చండి. చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది అనమాట. సో దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదండి, మగవారైనా కూడా వాడచ్చు. ఇప్పుడు దీన్ని మనం ఎలా వాడాలనేది తెలుసుకుందాం. నేనైతే దీన్ని సపరేట్ చేసుకున్నానండి. ఈ వాటర్ అనేది మన జుట్టులో ఉండే చుండ్రుని తగ్గించి, వైట్ హెయిర్ని తగ్గించి, జుట్లు స్మూత్గా తయారు చేసేసి అలాగే మన జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. ఆ తర్వాత మీరు ఏ షాంపూ అయితే వాడతారో ఆ షాంపూని ఈ వాటర్లో తీసుకోండి. మాకు షాంపూ వేయడం ఇష్టం లేదనుకున్నట్లయితే కుంకుడుగాయలు రసాన్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా మీ ఆప్షనల్. ఈ విధంగా మీరు వారానికి 2 సార్లు తలకు స్నానం చేస్తారు కదా, 2 సార్లు ఈ విధంగా మీరు దీంతో పాటు తలకు స్నానం చేసినట్లయితే మీ కుదుళ్ళు దగ్గర నుంచి కూడా మీ జుట్టు అనేది పెరగడం మీరు అబ్జర్వ్ చేస్తారు. జుట్టు అనేది చాలా సిల్కీగా మంచి స్మెల్ కూడా వస్తుందండి, చుండ్రు కూడా తగ్గుతుంది.
దీనివల్ల
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి. చిన్నవారి దగ్గర నుంచి పెద్దవారి వరకు మగవాళ్ళైనా కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవాల్సిన రెమెడీ. ట్రై చేయండి, యూజ్ అవుతుందంటే. ఇంకా మూడవ టిప్ అనేది తెలుసుకుందాం. జనరల్గా ఆడవారికైనా మగవారమైనా కూడా మనం వేసుకుని కొన్ని కొన్ని ట్రాక్స్ కానీ కొన్ని ప్లాజెస్ కానీ ఈ విధంగా ఎలాస్టిక్ అనేది ఉంటుంది కదండి. దీన్ని మనం వేసుకుని తీసుకునే దాంట్లోన మనకేంటంటే ఇది లూజ్ అయిపోతూ ఉంటుంది. అంటే ఎలాస్టిక్ అనేది పూర్తిగా సాగిపోయి ఇంకా ప్యాంట్ కానీ లేదంటే ఏదైనా మనం వేసుకునే షర్ట్లు లాంటివి గట్రా ఏవైనా ఉంటాయి కదండి ఎలాస్టిక్ ఇవి. సో ఇవి ఇంకా పడేస్తాం అనుకుంటాం, లూజ్ అయిపోయి జారిపోతుందని. వీటిని కూడా మనం మళ్ళీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనం అక్కడ వాడే ఎలాస్టిక్ అనేది ప్లాస్టికే కాబట్టి ఇది కొంచెం వేడికి దగ్గరికి అవుతుందన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక బకెట్కి కానీ లేదు అనుకున్నట్లయితే ఇటువంటి ఏదైనా ఒక చిన్న బాక్సెస్కి కానీ ఆ ప్యాంట్ దేనికైతే సరిపోతుందో దానికి పెట్టుకొని కొంచెం ఎలాస్టిక్ అనేది ఎక్కడ ఉందో దాన్ని కొంచెం నీట్గా ఇలా పెట్టండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పెట్టేసుకొని మనం ఐరన్ బాక్స్ అనేది వేడి చేసుకొని చక్కగా ఇలా మనం ఎక్కడైతే ఈ ఎలాస్టిక్ అనేది ఉందో దాని మీద కొంచెం చుట్టూ వేసుకొని ఒక్క నిమిషం పాటు కూడా ఇలా వేడి చేసామనుకోండి, ఎలాస్టిక్ అనేది ప్లాస్టిక్ కాబట్టి వదులుగా అయిపోయింది అంతా కూడా మనకి దగ్గరికి కూడుతుందండి. దీనివల్ల ఎలాస్టిక్ లూజ్ అనేది మనకి చాలా చక్కగా టైట్ అవుతుందన్నమాట. ప్యాంట్లు అనేవి జారిపోవడం, లూజ్ అయిపోవడం లాంటిది ఏమీ ఉండదన్నమాట. ఈసారి ఇంట్లోని ఉండే ఎలాస్టిక్ ప్యాంట్లు ఏవైనా కూడా ఉన్నాయి అనుకోండి, లూజ్ అయిపోతున్నాయి జారిపోతున్నాయి అనుకునేటప్పుడు సింపుల్గా ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా చాలా యూజ్ఫుల్గా ఉంటుంది.
దీనివల్ల
మనం పక్కన పడేసిన ప్యాంట్లు కూడా మళ్ళీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా నీట్గా ఎంత చక్కగా దగ్గరికి అయిపోయిందో. చాలా మంచి ట్రిక్ అండి అది. ఇది యూజ్ అవుతుందంటే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అనేది తెలుసుకుందాం. మనలో చాలామందికి ఆడవారికైనా మగవారికైనా ముక్కు మీద మనకి ఏంటంటే బ్లాక్ హెడ్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదండి, నల్లగా, కొంతమందికి తెల్లగా చీము పట్టేసినట్టు కూడా చాలా అసహ్యంగా ఉంటాయండి. కొంతమందికి ఎక్కడంటే లిప్స్ కిందన కూడా ఉంటూ ఉంటాయండి. వీటిని ఈజీగా ఇంట్లో ఎలా తగ్గించుకోవాలనేది అయితే తెలుసుకుందాం. సో ఇది అందరికీ ఉండదండి, కొంతమంది స్కిన్ బట్టి ఓపెన్ పోర్స్ ఉండడం వల్ల వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి వీటికి క్లీన్ చేసుకోవడానికి మనం కాఫీ పౌడర్ అనేది చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి, న్యాచురల్ స్క్రబ్బింగ్ లాగా.
సో అలాగే కొంచెం షుగర్ను కూడా వేసుకోండి. ఇది కూడా మనకి న్యాచురల్ స్క్రబ్ లాగా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో 2-3 డ్రాప్స్ వరకు కూడా కొంచెం కోకోనట్ ఆయిల్ వేసేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్స్ చేసుకొని వారానికి 2-3 సార్లు చక్కగా ఎక్కడైతే మనకి బ్లాక్ హెడ్స్ ఉన్నాయో వాటి మీద కొంచెం రుద్దామనుకోండి, ఇది కొంచెం మనకి ఒక స్క్రబ్బింగ్ కంటే కరుకుగా ఉండడం వల్ల ఎక్కడైతే మనకి ఓపెన్ పోర్స్ దగ్గర ఈ బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ ఉంటాయో అదంతా కూడా పోతుందండి. అక్కడ ఉన్న దటి స్కిన్ అంతా కూడా రిమూవ్ అయిపోతుంది అనమాట. సో జస్ట్ దీన్ని ఇలా తీసి మీ నోస్ మీద కానీ లేదంటే ఎక్కడైతే మీకు బ్లాక్ హెడ్స్ అనేవి ఉన్నాయో లిప్ కింద గట్ట ఉంటాయి కదా కొంతమందికి, ఇలా క్లీన్ చేసి చూడండి. ఒక్కసారికి మీకు ఈ బ్లాక్ హెడ్స్ అనేవి కంప్లీట్గా పోవడం మీరు అబ్జర్వ్ చేస్తారు. దీనికోసం మనం రకరకాల క్రీములు వాడి డబ్బులు ఖర్చు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా నెక్స్ట్ ఐడియా అనేది తెలుసుకుందాము. చాలా మందికి స్కిన్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది కదండి. కొంతమందికి చలికాలంలోనే స్కిన్ అనేది పగిలిపోతుంది, మిగతా కాలంలో న్యాచురల్గానే ఉంటుంది. కొంతమంది పుట్టుకతోటే స్కిన్ అనేది పొలుసు బారిపోయినట్టు అస్సలు చెమట పట్టదండి వాళ్ళకి. ఇలా ఎన్ని క్రీమ్స్ వాడినా కూడాను స్కిన్ అనేది డ్రై అయిపోయి మంట అనేది వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళు సింపుల్గా ఇలా ట్రై చేయండి. అలాగే మనలో చాలామందికి చలికాలంలో స్కిన్ అనేది ఆటోమేటిక్గా అందరికీ పగిలిపోతూనే ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఇలా చక్కగా ట్రై చేయండి. చాలా చాలా బాగా మనకి బాడీ అనేది నీట్గా ఉంటుందన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు ఒంటికి ఏదైతే అప్లై చేస్తారో కోకోనట్ అయితే కోకోనట్ ఆయిల్, మాయిశ్చరైజేషన్ అయితే మాయిశ్చరైజేషన్, వ్యాజిలైన్ ఏదైతే ఉందో దాన్ని చేతిలోకి తీసేసుకొని స్నానం చేసేసిన తర్వాత ఒళ్ళు తుడుచుకుంటాం కదండి, ఆ టైంలో ఈ విధంగా మనం తీసుకుని అంటే ఏదైతే వాడతామో అందులో దాంతోపాటు కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని రెండింటిని మిక్స్ చేసుకుని చేతికి ఇలా అప్లై చేసేసుకొని ఒంటికి కానీ లేదంటే బాడీకి కానీ కాళ్ళు చేతులకి అప్లై చేయడం వల్ల ప్రాపర్గా మనకి లోన్ వరకు కూడా ఈ మాయిశ్చరైజేషన్ అనేది చేరుతుందండి. దీనివల్ల బాడీలోకి ఇదంతా వెళ్తుంది కాబట్టి చెమట పడుతుంది బాడీ. బాడీ ఎప్పుడైతే చెమట పట్టడం స్టార్ట్ అవుతుందో మనకి పగుళ్ళు కానీ లేదంటే స్కిన్ అనేది డిఫరెంట్గా ఉండడం ఇదంతా కూడా ఏమీ ఉండదండి. ఖచ్చితంగా ఎవరైతే ఇటువంటి స్కిన్ ప్రాబ్లం తోటి ఫేస్ చేస్తున్నారో సో వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా ఒక చిన్న ట్రిక్ని ట్రై చేయండి. ఇది ట్రై చేసేటప్పుడు మనం స్నానం చేసి వెంటనే దీన్ని ఇలా చేసుకోవాలన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఐడియా అనేది తెలుసుకుందాం. ఇది చిన్న చిట్కా అయినా కూడా మన దగ్గర చాలా డబ్బులు ఆదా చేస్తుందండి. మనలో చాలా మందికి పిప్పళ్ళు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. ఇది అందరికీ ఉండే సమస్యనండి. అలాగే కొంతమంది పళ్ళని ఎంత బాగా తోమినా కూడా పసుపు కలర్లోన గార పట్టేసి నోటు దుర్వాసన అనేది వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా పిప్పళ్ళు ఉండడం వల్ల మనకు వస్తూ ఉంటాయి. అలాగే ఒక్కోసారి పిప్పలు ఉండడం వల్ల ఆ పిప్పని ఎప్పుడు నొప్పి వస్తుందో తెలియదండి. చాలా చాలా నొప్పి అనేది వచ్చేసి నోటు దుర్వాసన అనేది వచ్చేసి వాపులా వచ్చేసి ఫీవర్ కూడా వచ్చేస్తుందండి. ఇలా పిప్పళ్ళు అనేవి మనకి ఫ్యూచర్లో రాకుండా అలాగే పిప్పళ్ళును తగ్గించి పిప్పను నొప్పిని తగ్గించి అలాగే మనకి ఏంటంటే నోటు గార తగ్గాలి, అలాగే మంచి స్మెల్ రావాలంటే సింపుల్గా చిన్న రెమెడీని ట్రై చేయండి. తులసి నోటు మీద ఉండే ఘాటన అంటే దంతాల మీద ఉండే గారం తగ్గించి నోటు దుర్వాసన తగ్గిస్తుందండి. వెల్లుల్లి అనేది పిప్పళ్ళకి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా మనకి దంతాల మీద ఉండే గారని ఎల్లునెస్ని తగ్గిస్తుంది. ఆ తర్వాత నోటు దుర్వాసన తగ్గించడానికి మనకి లవంగం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక వెల్లుల్లి రబ్బని ముందైతే తీసేసుకొని ఇలా ఒక చిన్న రుబ్బురోలు వేసుకొని ఒక లవంగం పెద్ద సైజ్ అనేది తీసుకోండి. నేను ముందే ఆల్రెడీ చూసారు కదా, తులసి ఆకులు అనేవి మనకి ఇంట్లోనే ఉంటాయి. వీటిని ఒక 4-5 ఫ్రెష్ అటివి తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకొని ముందు వెల్లుల్లి లవంగాలు అనేది వేసాం కదా రుబ్బురోలు, దీన్ని కచ్చాబచ్చాగా దంచేసుకున్న తర్వాత మనం చక్కగా తులసాకులు కూడా నీట్గా ఇలా వేసుకోండి. తులసాకులో మనకి చాలా ఆరోగ్య బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. ఇలా రెగ్యులర్గా ఎవరైతే దంత సమస్యలు అనేవి రాకుండా ఉండాలనుకుంటారో సింపుల్గా ఇలా ట్రై చేయండి. జస్ట్ కొంచెం ఇలా మనం అయితే తయారు చేసుకున్నాం కదండి, కొంచెం అంటే కొంచెం రాళ్ళ ఉప్పును కూడా వేసేసుకోండి. జస్ట్ కొన్ని అంటే కొన్ని స్టోన్స్ వేసేసుకొని మళ్ళీ కూడా కచ్చాబచ్చ కలిసేటట్టు మిక్స్ చేసేసుకోండి. ఈ మిశ్రమంతో గనక మీరు కావాలంటే ఇందులో మీరు పళ్ళ తోముకునే పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. మిశ్రమాన్ని తయారు చేసుకొని మీరు వారానికి 1-2 సార్లు గనక మీ పంటిని తోముకున్నట్లయితే ఫ్యూచర్లో మనకి పళ్ళు అనేవి ఎల్లో కలర్లోకి చేంజ్ అవ్వకుండా, పళ్ళు మీద గార పట్టకుండా, నోటి దుర్వాసన అనేది రాకుండా, అలా పిప్పళ్ళు అనేవి రాకుండా, ముఖ్యంగా దంత సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. నోరంతా కూడా చాలా చాలా నీట్గా ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ లాంటివి కూడా ఉండవు. ఒకవేళ మీకు పిప్పన్ను నొప్పి వచ్చేస్తుంది, దానివల్ల నోటి దుర్వాసన అనేది వచ్చేస్తుంది అనుకున్నట్లయితే మీకు పిప్పన్ను ఎక్కడైతే ఉందో ఆ ప్లేస్లో ఈ మిశ్రమం పెట్టండి. మీకు క్షణాల్లోనే పిప్పన్ను నొప్పి అనేది తగ్గిపోయి అక్కడ వాపు ఇదంతా కూడా తగ్గి పెయిన్ అనేది తాత్కాలికంగా రిలీఫ్ ఇస్తుందన్నమాట. పిల్లలకైనా కూడాను చక్కగా ఇలా మీరు దీంతో గనక మీరు పళ్ళు తోముకున్నట్లయితే మీరు రోజు తప్పించి రోజు కానీ వారానికి ఒకసారి దంత సమస్యలు అనేవి చాలా చక్కగా తగ్గించుకోవచ్చండి. చాలా మంచి రెమెడీ ఇది, ఖచ్చితంగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఐడియా అనేది తెలుసుకుందాం. మనలో చాలా మంది ఇళ్లల్లోకి ఎలుకలు, పందికొక్కులు, చుంచెలకలు ఇవన్నీ కూడా వచ్చేసి అక్కడ ఇక్కడ పిల్లలు పెట్టేసి ప్రతిదీ కూడా పాడు చేసేస్తూ మనల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి కదండి. అలాగే మనలో చాలామంది ఎవరైతే ఎలుకలతోటి బాధపడుతున్నారో వాళ్ళకి తెలుస్తుందండి ఈ సమస్య అనేది. ఎందువల్లంటే ఇన్ని రకాలుగా ట్రై చేసిన చాలా గలీజ్ గలీజ్ చేసేస్తూ ఉంటాయి. మనం ఎన్నో కెమికల్స్ వాడుతూ ఉంటాం, గమ్ సీట్లు వాడుతూ ఉంటాం, అయినా కూడా ప్రయోజనం ఉండదు. అలాంటప్పుడు సింపుల్గా చిన్న రెమెడీని ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. దీనికోసం 1.5 స్పూన్ వరకు కూడా శనగపిండిని కానీ గోధుమ పిండిని కానీ మీ ఇష్టం, మీది ఏది కావాలంటే అది తీసుకొని ఇందులో ఒక అర టీ స్పూన్ వరకు కూడా బేకింగ్ సోడాని వేసుకోండి. బేకింగ్ సోడా అంటే వంట సోడా అండి. ఇది మనకి 10 రూపాయలు పెడితే చాలా వస్తుంది, మార్కెట్లో కిరాణా షాప్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఇలా వంట సోడా అనేది వేయడం వల్ల మనకి ఏంటంటే ఈ ఎలుకలు కానీ బొద్దింకలు కానీ ఇవి తిన్నాయంటే వాటి స్టమక్ అనేది అప్సెట్ అయిపోతుంది, అంటే ఉబ్బరం అనేది వచ్చేస్తుందండి. ఆ తర్వాత ఇందులోన ఒక అర టీ స్పూన్ వరకు కూడాను కొంచెం అంటే కొంచెం సర్ఫ్ అండి, మనం బట్టలు ఉతుక్కునే సర్ఫ్ అనేది ఉంటుంది కదా అదే అన్నమాట, దాన్ని యాడ్ చేసుకోండి. సర్ఫ్ అనేది మనకి తెలియదు కానీ చాలా ఎక్కువ కెమికల్స్ ఉంటాయండి ఇవి కూడాను. ఏ ఎలుకలు అయితే ఇవి తింటాయో సో ఎలుకలు అనేవి బయటకు పోవడం కానీ చనిపోవడం లాంటివి అవుతాయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బేకింగ్ సోడాని అలాగే ఒక అర టీ స్పూన్ వరకు కూడా సర్ఫ్ను యాడ్ చేసుకుని మిశ్రమాన్ని మరీ పల్చగా కాదు అలా అని తిక్కుగా కాదండి, జస్ట్ ఇలా మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా.
దీన్ని మనం
ఎలా పడితే అలా పెట్టలేం కదండి, ముద్ద అనేది చేతికి అంటుకుపోతుంది. మన చేతికి అసలు శ్రమ లేకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పేపర్ని ఇలా జస్ట్ ఒక 4 మడతలు పెట్టేసుకొని చిన్న చిన్నగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మిశ్రమం అనేది కిందకి పడిపోకూడదు అనమాట. అలా పేపర్కి అంటినట్టే ఉండాలంటే దీన్ని ఇలా పేపర్ని ఫోల్డింగ్ చేసేసుకొని మీకు ఎన్ని పేపర్స్లో కావాలంటే అన్నిటినీ ఇలా జస్ట్ స్ప్రెడ్ చేసేయండి.
వీటిని తీసుకుని వెళ్ళి మీకు ఎక్కడెక్కడైతే ఎలుకలు అనేవి తిరుగుతున్నాయో ఖచ్చితంగా తెలుస్తుంది కదండి. వీటిని చక్కగా అక్కడ పెట్టండి. పెట్టేటప్పుడు మాత్రం ఇంట్లో పిల్లలు ఉన్నా కానీ లేదంటే పెంపుడు జంతువులు ఏ ఉన్నా కూడా వాటికి అస్సలు టచ్ అవ్వనివ్వకుండా జాగ్రత్తగా చేసుకోండి. అలాగే కిచెన్లో మనకి ఎక్కువగా సింక్ దగ్గర, గ్యాస్ సిలిండర్స్ దగ్గర తిరుగుతూ ఉంటాయి కదా, కిచెన్లో పెట్టేటప్పుడు కిచెన్లో ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ అనేవి లేకుండా నైట్ ఈ టైంలోనే నీట్గా మనం ఇలా పెట్టుకునేటట్టు చేసుకోండి. ఒకవేళ ఎలకలైనా వీటిని టచ్ అయిపోతే నెక్స్ట్ డే తీసేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా డస్ట్బిన్లో పడేసుకోండి. ఇలా మీకు ఎక్కడెక్కడైతే ఎలుకలు కానీ పందికొక్కులు కానీ చుంచెలకలు అనేవి తిరిగి మీకు ఇంట్లోన బాధ పెడుతున్నాయి అనుకున్నారనుకోండి, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే హ్యాపీగా మనం ఎలుకలు పంపించేయచ్చు అండి. ముఖ్యంగా ఇలా అవుట్ సైడ్ ఎవరికైతే ఉంటాయో వైర్లు ఉంటాయి కదండి, ఆ వైర్లు పైనుంచి కూడా పందికొక్కులు లాంటివి గట్టి ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయండి. ఇవి ఎక్కువగా నైట్ టైం ఉంటాయి కాబట్టి ఇలా చక్కగా పెట్టేసి మీరు కావాలంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా క్లీన్ చేసుకోండి. ఇంట్లోని ఎలుకలన్నీ పోతే మళ్ళీ తిరిగి జన్మలోకి రావు అనమాట. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ అయినా తెలుసుకుందాం. మళ్ళీ చాలామంది ఆకుకూరలు అనేవి తెచ్చుకుంటూ ఉంటారు కదండి. అందరికీ తెలిసిందే ఆకుకూర అనేది హెల్త్కి చాలా మంచిది. అలాగే ఆకుకూర అనేది తెచ్చుకున్న ఒక్క పూటలోనే ఖచ్చితంగా ఆకులు అనేవి వాడిపోయి పాడైపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు ప్రతిరోజు మనం మార్కెట్కి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకునేంత టైం ఉండదు కదండి. ఒకవేళ మనం ఆకుకూరలు రోజు తినాలి, మనకు ఆకుకూరలు ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉండాలంటే ఖచ్చితంగా మీరు వారం 10 రోజులు ఆకుకూరలను స్టోర్ చేసుకోవచ్చండి. సో అది ఎలానో తెలుసుకుందాం. ఆకుకూరలు ముందు తడి లేకుండా కొంచెం ఫ్యాన్ కింద పెట్టేసుకొని ఇందులో మనకి కొంచెం కొంచెం గడ్డి అనేది ఉంటుందండి. అక్కడక్కడ వేస్ట్ మెటీరియల్స్ అనేవి ఉంటాయి, కుళ్ళిపోయిన ఆకులు ఇవన్నీ కూడా ముందు సపరేట్ చేసుకొని ఎప్పుడైనా కూడా మనం ఆకుకూరలు అనేవి స్టోర్ చేసుకోవాలనుకునేటప్పుడు పెద్ద బాక్స్ ఏదైనా కొంచెం ఉంటే అది తీసుకోండి, తడి లేకుండా చూసుకోండి. అడుగున ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ను కానీ లేదంటే టిష్యూని కానీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేసేసుకొని ఆకుకూరను జస్ట్ మరీ నొక్కేయకుండా ఇలా మన పిచ్చి పిచ్చి గడ్డి ఆకులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ముందు ఏరేసుకోండి. ఇలా వేసేసుకొని ఇలా మనం ఆకుకూరని స్టోర్ చేసుకొని మీరు కావాల్సినప్పుడు అంతా కూడా చక్కగా కొంచెం కొంచెం తీసేసుకొని వాడుకోవచ్చండి. చక్కగా మూత పెట్టి పైన ఇంకో డిష్యూ పేపర్ పెట్టండి, వీలుంటే ఇంకొక డిష్యూ పేపర్ పెట్టి మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు చలికాలం కాబట్టి 10 నుంచి 15 రోజుల వరకు పాడవదండి. అలాగే ఇలా వేసవికాలంలో కూడా మనకి 1 వీక్ వరకు కూడాను ఆకుకూరలు అనేవి పాడైపోకుండా చాలా చక్కగా ఫ్రెష్గా టేస్ట్ అనేది మారకుండా ఎన్ని రోజులైనా కూడా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. మినిమం 5 నుంచి 4 రోజుల వరకు కూడా చక్కగా చేసుకోవచ్చు వీటిని స్టోరేజ్. యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ డే అయినా తెలుసుకుందాం. మన ఇంట్లో ప్రతిరోజు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే ఉంటాం కదండి. మనం రెగ్యులర్గా కూరగాయలు కట్ చేసుకునే నైఫ్స్ ఇవన్నీ కూడా మనకి షార్ప్నెస్ తగ్గిపోతూ ఉంటాయి. దీనివల్ల మనం మార్కెట్కి తీసుకుని వెళ్ళి వీటికి షార్ప్నెస్ అనేవి అంటే చేయిస్తూ ఉంటామండి. ఇలా మనం బయటికి తీసుకుని వెళ్ళి షార్ప్నెస్ చేయించే పనే లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఇలా షార్ప్నెస్ చేసుకోవచ్చండి. వీడియోలో చూపిస్తున్న విధంగా దీనికోసం సాల్ట్ని జస్ట్ కొంచెం అంటే కొంచెం తీసేసుకొని ఇలా నైఫ్స్ అన్నిటికీ కూడా ఇలా ముందు వైపు జస్ట్ మన షార్ప్నెస్ పెరిగేటట్టుగా అయితే కొంచెం మనం ఇలా రఫ్ చేసామనుకోండి, సాల్ట్ వల్ల మనకి తుప్పు లాంటిది ఏదైనా ఉన్నా పోతుంది. ముఖ్యంగా మనకి ఏంటంటే కత్తులు అనేవి షార్ప్నెస్ పెరుగుతాయండి. ఒకవేళ మీకు చెయ్యి తెగిపోతుందని భయం ఉందనుకోండి, జస్ట్ ఒక డిష్యూలో కానీ కొంచెం కాటన్ క్లాత్లో కానీ కొంచెం సాల్ట్ వేసుకుని మీరు రఫ్ చేసుకున్నారనుకోండి, బయటికి తీసుకుని వెళ్ళి సాన పెట్టే పనే లేకుండా ఇంట్లోనే ఈజీగా మనము నైఫ్స్ అన్నిటికి కూడా సాన పెట్టేయచ్చు. దీనివల్ల మన టైం మనీ కూడా సేవ్ అవుతుంది. ఇంక నెక్స్ట్ ఐడియా అనేది తెలుసుకుందాం. జనరల్గా మన ఇంట్లో అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటాయి కదండి, ఏవైనా మట్టి కుండలు కానీ, ఇటువంటి మట్టి పిడతలు కానీ, లేదంటే మట్టి ప్రమిదలు లాంటివి గట్టను మనకి పగిలిపోయి పడేస్తూ ఉంటాం, ఇంకా ఇంట్లో ఉంచకూడదు కదని. వీటిని మనం చాలా చక్కగా రీయూజ్ చేసుకోవచ్చండి. యాక్చువల్గా వీటిని తయారు చేసే మట్టి అనేది మనకి అవైలబుల్గా ఉండదండి. ఈ మట్టి అనేది మనకి ఎక్కువగా దొరకదు కాబట్టి వీటిని మనము ఎలా యూజ్ చేసుకొని ఇంట్లోనే ఈజీగా పీతాంబరం తయారు చేసుకోవాలనేది తెలుసుకుందాం. న్యాచురల్ పీతాంబరం అనేది దీన్ని మనం చేసుకొని ఎన్ని సంవత్సరాలైనా కూడాను దీన్ని వాడుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా మా ఇంట్లో మట్టి కుండ ఉంటే ఒకటి నేను పగలగొట్టేశానండి. దీన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కూడా నేను చెదగొట్టేసి పౌడర్ తయారు చేసుకుంటున్నాను అనమాట. ఇలా కొంచెం కొంచెం ముక్కల్లాగా వేసేసుకొని కొంచెం రోల్లో వేసేసుకొని ఇలా కచ్చాపిచ్చాగా దంచేసుకొని మెత్తగా పౌడర్లా చేసేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ కూడా పట్టించేసుకోవచ్చండి. బట్ ఇలా అయితే మనకు చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. దీన్ని మళ్ళీ ఈ విధంగా జాలీ చేసేసుకొని మళ్ళీ మనము జాలీ చేసిన దాంట్లో కొంచెము గరుకు గరుక ఉంటుంది కదా, దాన్ని కూడా మళ్ళీ కొంచెం కచ్చాబిచ్చాగా దంచేసుకొని ఇలా మెత్తగా పౌడర్ తయారు చేసుకున్నట్లయితే మనకి న్యాచురల్ హోమ్ మేడ్ పీతాంబరం అనేది రెడీ అయిపోయిందండి. వీటిని మనము ప్రతిరోజు ఈ విధంగా రాగి సామాన్లు కొంచెం క్లీన్ చేయడం చాలా కష్టమే కదా. ఇత్తడి సామాన్లు కానీ, పూజా సామాన్లు, రాగి పాత్రలు ఇవన్నిటిని క్లీన్ చేసుకోవడానికి ఈ పీతాంబరం అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. వీటిని ఎలా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలో చూద్దాము. దీన్ని మనం ఎన్ని సంవత్సరాలను స్టోర్ చేసుకోవచ్చు తెలిసింది, అస్సలు పాడవదు. మీకు ఎంత కావాలో అంత తీసేసుకొని ఇందులోన ఒక పావు టీ స్పూన్ నుంచి ఒక అర టీ స్పూన్ వరకు కూడా సాల్ట్, అలాగే కొంచెం నిమ్మరసాన్ని వేసేసుకొని చక్కగా మనం ఇలా మిశ్రమాన్ని తయారు చేసేసుకొని నార్మల్గా మనం ఈ మిశ్రమాన్ని రాగి పాత్రలు కానీ లేదంటే రాగి బిందెలకు కానీ కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇలా ఒక్కసారి మిక్స్ చేసేసుకున్నారంటే జస్ట్ అంతేనండి, మనకి పీతాంబరం అనేది రెడీ అయిపోయిందండి. ఇలా మనకి పనికిరాని పడేసే వస్తువులను కూడా యూజ్ చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకుంటూ జస్ట్ ఇలా మనము పాత్రలకి అప్లై చేసి పక్కన పెట్టేస్తే చాలండి. మీకు కొన్ని క్షణాల్లోనే రుద్ది తోమే పనే లేకుండా రాగి ఇత్తడి పాత్రలు, వెండి పాత్రలు చాలా కొత్త వాటిలో మెరిసిపోతాయి. సో నేను జస్ట్ ఒకసారి మీకు ఒక గ్లాస్ క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. మన సంవత్సరంకి ఒకసారి శ్రావణ మాసంలో కానీ సంక్రాంతిలో గట్టున్న మనం అటుకుల పైన కబోర్డ్లో పెట్టేసే బిందులు అనేవి ఉంటాయి కదండి, రాగి బిందులు, ఇత్తడి బిందులు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఇటువంటి సామాన్లన్నింటినీ కూడా చాలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. మనం ఎక్కువ శ్రమ పడవలసిన అవసరం కూడా లేదు. ముఖ్యంగా రాగి పాత్రలు క్లీన్ చేయాలంటే కొంచెం కష్టం కాబట్టి ఇలా మనం బయట పీతాంబరం కొనే పనే లేకుండా సింపుల్గా ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ నేను అలా చేత్తో జస్ట్ అలా ఇలా రుద్దేశానండి అంతే. ఒకసారి మీకు వాష్ చేసి చూపిస్తున్నాను చూడండి. పాత్రలు ఇంతకుముందు ఎంత నల్లగా మురికిగా ఉండేవో. ప్రతిరోజు మనలో చాలామంది రెగ్యులర్గా కూడాను ఈ రాగి ఇత్తడి పాత్రలు వాడుతూ ఉంటారు కదా, వాటిని ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి మట్టి పాత్ర లేకపోతే ఇటుకను కూడా ఈ ప్లేస్లో తీసుకోవచ్చు.
సో ఖచ్చితంగా ట్రై చేయండి, యూజ్ అవుతుందంటే. ఇంకా నెక్స్ట్ ఉపయోగకరమైన టిప్ అయితే చూద్దామండి. మనకి ఎక్కువగా ఈ సీజన్లో దొరికేది కాలీఫ్లవరు. కాలీఫ్లవర్ ఈ టైంలో మనకి ఎక్కువ దొరుకుతుంది కాబట్టి ఖచ్చితంగా మనము తెచ్చుకుంటూనే తింటూనే ఉంటాము. కానీ కొంతమంది దీన్ని తెచ్చుకునేటప్పుడు డైరెక్ట్గా వండేస్తారండి. కానీ కాలీఫ్లవర్లో అబ్జర్వ్ చేయండి, పురుగులనే ఉంటాయి. పువ్వు మనకి పైన ఎంత ఫ్రెష్గా ఉన్నట్టు కనిపించినా కూడా లోన వైపు మనకి చాలా ఎక్కువ పురుగులు ఉంటాయండి. ఖచ్చితంగా ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మనం ఫ్రై చేయాలనుకునేటప్పుడు దీన్ని బాయిల్ చేయలేం కదా. బాయిల్ చేస్తే మనకు పూర్తిగా ఉడికిపోయి ఫ్రై అనేది పర్ఫెక్ట్గా రాదండి. ఒకవేళ పకోడీ కూడా కొంతమంది వేస్తూ ఉంటారు. అలాంటప్పుడు పురుగు అనేది చనిపోవాలి. ఒకసారి చూడండి, పువ్వు ఎంత ఫ్రెష్గా ఉన్న పురుగు అనేది ఉందో చూసారు కదా. పురుగులు చచ్చిపోవాలి, బ్యాక్టీరియా అనేది లేకుండా మనకి పువ్వు అనేది కుక్ అయిపోకుండా ఈజీగా ఎలా చేసుకోవాలనేది అయితే తెలుసుకుందామండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులోన ఇలా మీరు ఒకవేళ ఫ్లవర్ని పకోడీ చేయాలనుకునేటప్పుడు, ఫ్రై చేయాలనుకునేటప్పుడు ఈ చిట్కా యూజ్ అవుతుందండి. లేదు మీరు కూర చేసుకోవాలనుకున్నట్లయితే డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసుకొని వేడి చేసేసుకోవచ్చు. వేడి నీళ్ళని తీసేసుకొని ఇందులో కొంచెం రాళ్ళ ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసేసుకున్నాం అనుకోండి, ఏవైనా పురుగులు లాంటివి ఏమన్నా కూడా పోతుంది, బ్యాక్టీరియా అంతా కూడా పోతుంది అనమాట. సో ఇలా వేడి నీళ్ళు వేయడం వల్ల పురుగు ఏదైనా చనిపోతుందండి. అలాగే పువ్వు కూడా మనకి ఏమి కుక్ అవ్వదనమాట, నార్మల్గా ఉంటుంది. ఇలా వేసేసి ఒక 5-10 నిమిషాలు పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత పూర్తిగా నీళ్ళను వేరు చేసేసుకోండి. మీరు నీళ్ళను వేరు చేసుకోవాలనుకునేటప్పుడు డైరెక్ట్గా జాలీలో వంపేయకండి, ఎందువల్ల పురుగులు ఏమైనా ఉన్నా కూడా డైరెక్ట్గా అందులోకి వచ్చేస్తే వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ ఒక్కొక్కటి ఏ విధంగా తీసేసుకొని జాలీలో వేసేసుకొని ఆ వాటర్ని పడేసుకొని మీరు ఏది కావాలంటే దాన్ని దీంతో వండేసుకున్నారనుకోండి, ఎటువంటి పురుగులు ఉండవు. ముఖ్యంగా మనకి బ్యాక్టీరియా లాంటిది కూడా ఏది ఉండదండి. సో మనకు బయటకు కనిపించగానే చాలా చాలా ఎక్కువ పురుగులు గట్టా ఉంటూ ఉంటాయి. వీటిని తెచ్చుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా తెచ్చుకోవాలండి. సో ఈసారి కాలీఫ్లవర్ లాంటిది గట్టా వండేటప్పుడు జస్ట్ ఒక చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా హెల్ప్ఫుల్గా కూడా ఉంటుంది.
ఈ
చిట్కా కూడా యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఐడియా అనేది తెలుసుకుందాం. మనము నైట్ టైము పుల్కాలు కానీ చపాతీలు కానీ చేస్తూ ఉంటాం, లేదంటే బిర్యానీ కానీ రైస్ కానీ వండేసిన తర్వాత తిన్నంత వరకు కూడా వేడిగా ఉండాలనుకునేటప్పుడు మనం చేసే చపాతీలు ఇవన్నీ కూడా వండినప్పుడు బాగానే ఉంటాయి, కానీ ఒక గంట తర్వాత గట్టిగా అయిపోతాయి కదా. ఇలా మీరు ఏది స్టోర్ చేసుకున్నా వేడి వేడిగా గట్టి పడిపోకుండా తినేటప్పుడు వేడి వేడిగా ఉండాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. దీనికోసం ఒక హాట్ బాక్స్ తీసేసుకొని ఇందులో కొంచెం ఒక 2-3 గ్లాసుల వరకు కూడా వేడి నీళ్ళని వేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు పక్కన పెట్టేయండి. ఈ వేడి వల్ల మనకు హాట్ బాక్స్ అంతా కూడా వేడైపోతుందండి. ఇలా ఒక నిమిషం తర్వాత హాట్ బాక్స్లో ఉండే వాటర్ని అంతా కూడా బయట వంపేసుకొని చక్కగా ఒక క్లాత్తో తుడిచేసుకొని వెంట వెంటనే చేయాలండి, లేదంటే వేడి అనేది బయట పోతుంది. ఒక క్లాత్తో నీట్గా తుడిచేసుకొని మీరు ఉంచుకోవలసిన కూరలు కానీ చపాతీలు కానీ పుల్కాలు కానీ ఇవి ఏవైతే చల్లగా అవ్వకుండా గట్టిపడిపోకుండా స్మూత్గా మనం తిన్నంత వరకు కూడా వేడివేడిగా ఉండాలంటే అడుగున ఇలా ఒక ప్లేట్ అనేది వేసేసుకొని జస్ట్ మనం అందులోనైతే నేను చపాతీలు పెట్టేశానండి, మూత పెట్టేశాను అంతే.
మళ్ళీ ఇది మనం తిన్నంత వరకు కూడాను మనకు ఫుడ్ అనేది చల్లారిపోకుండా చాలా ఫ్రెష్గా వేడిగా ఉంటుందండి. సో ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ప్రతి సీజన్లో మనకు యూజ్ అయ్యే చిట్కా కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ ఐడియాని అయితే తెలుసుకుందాము. ప్రతిరోజు మనం కూరకి ఉల్లిపాయలు కట్ చేయకుండానే అసలు వంట కూడా చేయలేమండి. ఇలా మనం ప్రతిరోజు ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు ముందు రెండు వైపులు ఉండే మూటగలు తీసి పడేస్తూ ఉంటాం కదా.
వీటి
వీటి వల్ల మనకి ఎన్ని యూజెస్ ఉన్నాయో ఖచ్చితంగా తెలిసినట్టయితే మీరు వీటిని కూడా అస్సలు మిస్ చేయరండి. నేనైతే ఒక ఉల్లిపాయని రెండు మూటకలు కట్ చేశాను కదా. జనరల్గా మన ఇంట్లోనే ఉండే స్విచ్ బోర్డ్స్ మీద ఎక్కువగా బల్లులు, పురుగులు ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. అలాగే మనం ఇంట్లోని ప్రతి వస్తువును కూడా క్లీన్ చేస్తూ ఉంటాం, కానీ స్విచ్ బోర్డును అస్సలు క్లీన్ చేయడం మర్చిపోతుంటాం. ఆ చేత్తో ఈ చేత్తో టచ్ చేయడం వల్ల కొంచెం మురికి జిడ్డు కూడా పడుతూ ఉంటుంది కదా. కిచెన్లో కొంచెం పురుగులు కూడా తిరుగుతూ ఉంటాయి. ఇలా ఒక ఉల్లిపాయ రెబ్బతోటి ఎప్పుడు పెడితే అప్పుడు ఇలా మనం క్లీన్ చేసామనుకోండి, దాని మీద ఉండే జిడ్డు మురుకు అంతా పోతుందండి. ముఖ్యంగా ఈ ఉల్లిపాయ ఘాటుకి ఈగలు, దోమలు, పురుగులు, ముఖ్యంగా బల్లులు, బొద్దింకలు ఇవన్నీ కూడా తిరగకుండా ఉంటాయి అన్నమాట. హోల్స్లో ఇంకా అస్సలు పెట్టకుండా చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకొని తర్వాత ఒక కాటన్ క్లాత్తో కానీ లేదంటే కాటన్తో కానీ నీట్గా ఇలా నీట్గా క్లీన్ చేసేసారనుకోండి, బోర్డు అనేది ఇంతకు ముందుకి అప్పటికి ఇలా ఎంత తేడా ఉందో చూసారు కదండి. ఇలా మనం జిడ్డు పట్టేసినవి పనికిరావు అనుకుని పడేసే వాటిలతో కూడా మనం ఇటువంటి వాటిని క్లీన్ చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవచ్చు. ఈసారి క్లీన్ చేసేటప్పుడు ఇలా ఒక చిన్న ట్రిక్ని ట్రై చేయండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగా మనం ప్రతిరోజు బాత్రూంలో వాడే మగ్స్ కానీ బకెట్లు కానీ ఈ విధంగా జంగు మురికి అనేది పట్టేసి ఒక్కోసారి మురికి పట్టేయడమే కాకుండా విపరీతమైన స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటాయి కదండి. కొంతమంది పీచు పెడుతూ ఉంటారు, అయినా కూడా పోవు. మురికి, జిడ్డు, ఈ ఫంగల్స్ అనేవి ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవాలనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం మనం పేస్ట్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను జస్ట్ మీకు ఒక మగ్గు మాత్రమే క్లీన్ చేసి చూపిస్తున్నాను కాబట్టి ఒక పీచు మీద అయితే వేసుకున్నాను. మీరు కావాలనుకున్నట్లయితే దీన్ని వాటర్లా తయారు చేసుకుని లిక్విడ్లా బకెట్లు కూడా తోముకోవచ్చండి. అలాగే కొంచెం అంటే కొంచెం ఈ ఫంగల్స్ అనేవి పోయి బ్యాక్టీరియా, మురికి ఇవన్నీ కూడా పోవాలంటే కొంచెం సాల్ట్ను కూడా ఈ పేస్ట్తో చక్కగా ఇలా తీసేసుకొని ఇటువంటి వాటన్నిటిని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనం రెగ్యులర్గా వాడేటప్పుడు స్నానం చేసేటప్పుడు సోప్ అనేది వాడుతూ ఉంటాం కదా, దాని మరకలు, అచ్చులు ఇవన్నీ కూడా ఉండిపోయి చాలా అసహ్యంగా ఉంటాయండి. వాటర్లో కూడా మనకి మురికి, జిడ్డు ఇదంతా ఉంటుంది కాబట్టి ఇవి కూడా ఈ బకెట్లకి, జగ్గులు, మగ్గులకే పట్టేస్తుంటాయి కదా. వీటిని ఇలా మనం వారానికి ఒక్కసారి క్లీన్ చేసుకుని ఎండలో పెట్టామనుకోండి, ఎటువంటి స్కిన్ ఎలర్జీస్ అనేవి రావండి. కొంతమంది బకెట్లు అనేవి అలా క్లీన్ చేయకుండా వదిలేస్తూ ఉంటారు. సో అలా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా ఇరుకిరుకుల్లో చూసారు కదండి ఎంత మురికి వస్తుందో, దీన్ని కూడా ఒక బ్రష్తో నీట్గా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మగ్గులు కానీ బకెట్లు కానీ ఇవన్నీ కూడా చాలా చాలా శుభ్రంగా ఉంటాయి, మంచి స్మెల్ కూడా వస్తాయండి. ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. మీరు ఈవెన్ బకెట్లు కూడాను ఇదే విధంగా క్లీన్ చేసేసుకోండి. చూసారు కదా మగ్గు అయితే ఎంత శుభ్రంగా ఉందో, యూజ్ అవుతుందంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఐడియా అనేది తెలుసుకుందాము. మనం ప్రతిరోజు దీపారాధన అనేది ఇంట్లో చేస్తూ ఉంటాం కదండి. దీపారాధన చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఒత్తులు వాడాల్సింది. ఒత్తులు అనేవి మనకి రెగ్యులర్గా యూజ్ అవుతుంటాయి. వీటిని మనము నార్మల్గా కొనిసి తేవాలనుకున్నట్లయితే జస్ట్ మనకి వీటి కాస్ట్ కూడా పెరిగిపోయిందండి. జస్ట్ మనకి ఒక 12 ఎలా ఉంటాయి, అదే మనకి 30 రూపాయల నుంచి 40 రూపాయలు అయితే ఉంటూ ఉంటాయి. ఒత్తులు అనేవి తక్కువ ఖర్చుతోటే మనం ఇంట్లోనే ఈజీగా మంచి సువాసన భరితంగా న్యాచురల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను జస్ట్ ఒక స్పూన్ వరకు కూడా పాలను తీసుకొని మనం దీపం వెలిగించేటప్పుడు మంచి సువాసన రావాలంటే ఇందులో కొంచెం జవ్వాది పౌడర్ వేసుకోండి. ఈ జవ్వాది పౌడర్ అనేది మనకి 30 రూపీస్ ఉంటుందండి. పూజల్లోన ఎక్కువగా టెంపుల్స్లో దీన్ని వాడుతూ ఉంటారు. జస్ట్ చిటికెడు యాడ్ చేస్తే సరిపోతుంది. నేను మిల్క్లో యాడ్ చేస్తానండి. కొంతమంది చేతితోటి చుడుతూ ఉంటారు కదా, ఇలా చేతితో చుట్టడం వల్ల చేయి నొప్పి వచ్చేస్తుంది, టైం కూడా ఎక్కువ అయిపోతుందండి. అలాగే చేసేవన్నీ సమానంగా నీట్గా స్ట్రాంగ్గా ఉండాలి ఒత్తులు ఎన్ని సంవత్సరాలైనా అనుకున్నట్లయితే సింపుల్గా ఇలా ట్రై చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కెట్లో జస్ట్ ఒక 20 రూపాయల నుంచి 30 రూపాయలు కాటన్ అనేది ఉంటుందండి. దాన్ని కొంచెం తెచ్చుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం అంటే కొంచెం ఇలా కాటన్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాటన్లో చేయి పెట్టి పైన ఉండేదంతా కూడా ఎక్స్ట్రాగా ఇలా ఒత్తు అనేది ఊడిపోకుండా ఇలా పైకి లాగి ఆ తర్వాత ఇటువంటి చిల్లులు ప్లేటు అంటే మనకి జిబ్బురేకు కానీ అంటే బెజ్జల గిన్నె అంటారు కదండి, అది కానీ లేదంటే ఇటువంటి ప్లేట్ అయినా మనకు రకరకాలు ఉంటాయి కదా, వాటిని తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారు కదా, ఒత్తు పెట్టేటప్పుడు ఇలా మనము ఒక ఫింగర్ని ఇలా పెట్టి పైన చుట్టూ ఉండే కాటన్ పైకి లాగాలండి. అప్పుడు మనకు ఒత్తు అనేది చెదిరిపోకుండా ఇలా ప్లేట్కి పెట్టి హోల్స్లోనే ఇలా తిప్పడం వల్ల మనకి కాటన్ అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది, ఊడిపోయే ఛాన్స్ అనేది ఉండదు. ముఖ్యంగా అన్ని ఒత్తులు కూడా మనకి సమానంగా వస్తాయండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని పువ్వొత్తులను రకరకాలుగా తయారు చేసుకుని కావాలంటే ముందు వైపు మనం బయట కొన్నట్టు రావాలంటే కొంచెం పసుపు కుంకుమతో అలంకరణ చేసుకున్నామంటే ఎంతో స్వచ్ఛమైన, అలాగే మనం ఇందులో జవ్వాది పౌడర్ కూడా మనం అప్లై చేసాం కాబట్టి దీపం పెట్టినంత ప్రతిసారి కూడా అంటే వెలుగుతున్నంత సేపు కూడా ఒత్తులు దీపం వెలుగుతున్నంత సేపు కూడా మంచి పరిమళం మంచి సువాసన అనేది మన ఇల్లంతా కూడా వెదజల్లుతుందండి.
అంటే
ఒకవేళ మీరు పెద్ద సైజు ఒత్తులు ఇంకా ఎక్కువ స్పీడ్గా చేసుకోవాలనుకున్నట్లయితే ఇటువంటి బెజ్జల గిన్నె పెద్దది తీసుకోండి. సమానంగా మనకి మీడియం సైజులో ఒత్తులు రావాలంటే ఇటువంటి చిన్నది సైజు తీసుకున్నట్లయితే మనకి సింపుల్గా ఎంతో బయట ఖర్చు పెట్టి చేసే పనే లేకుండా ఇంట్లోనే ఈజీగా మనకు నచ్చిన ఒత్తులను అవసరమైన మట్టుగా చేసుకుని మన టైంతో పాటు మనీని కూడా సేవ్ చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ట్రై. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో అయితే టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు యూజ్ అయ్యాను అనుకుంటున్నాను. టిప్స్ కనుక యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.